తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు. కూడి ఉన్న మరి సహోదరి సహోదరులకు ప్రభు నామమున వందనాలు తెలియజేస్తూ ఉన్నా. బ్రదర్, సమయము ఎంతండి?
పది నుంచి తీసుకోండి బ్రదర్, పది నుంచి పదిహేను నిమిషాలైనా పర్లేదు.
ఓకే ఓకే
ప్రార్థన కూడా చేయండి సహోదరులు దేవకన్న గారి మెసేజ్ కొరకు.
ఓకే, చాలా సంతోషము. దేవుని యొక్క మహాకృపను బట్టి మరి మీతో కూడి దేవుని వాక్యమును ధ్యానించే గొప్ప అవకాశము దేవుడు నాకు అనుగ్రహించారు. అయితే మరి ఈరోజు ముప్పై ఆరో అధ్యాయాన్ని చదవడానికి మరి దేవుడు అవకాశం ఇచ్చారు. అదేవిధముగా దానిని కొద్దిపాటి విషయాలతో వివరించుకుంటూ ముందుకు వెళ్ళడానికి మనం ప్రయత్నం చేద్దాం. అయితే నేను దీనికి కొంత చరిత్రను ఆధారం చేస్తూ మీకు బోధించే ప్రయత్నాన్ని నేను చేస్తూ ఉంటాను. ఈ యొక్క ముప్పై ఆరో అధ్యాయము ప్రారంభమైనప్పుడు సృష్టి ప్రారంభమయ్యి ఇప్పటి వరకు ఎంతకాలం అయ్యింది అనేది మనం చూస్తే బీసీ పంతొమ్మిది వందల ఆరు సంవత్సరములు భూమి పుట్టిన దగ్గర నుంచి ఇప్పటిదాకా ఒకవేళ ఇంచుమించుగా మనం చూస్తే రెండు వేల తొంభై నాలుగు సంవత్సరాలు అయింది. అంటే మీకు అర్థమవుతుందా? ఈ రెండు వేల తొంభై నాలుగు సంవత్సరాల తరువాత మనకి ముప్పై ఆరవ అధ్యాయంలో ఎవరి గురించి వచ్చింది అంటే యో యోసావు ఏశావు అనే ఒక వ్యక్తి, అతని యొక్క వంశావళి గురించి తెలియజేయబడుతుంది. నాకు తెలిసి ఇప్పటిదాకా ఆదికాండంలో మీరు పదకొండవ అధ్యాయం దగ్గర నుంచి ప్రారంభించినప్పుడు అబ్రహాము వంశావళి కనపడుతుంది. ఇరవై ఐదవ అధ్యాయం దగ్గర నుంచి ఇష్మాయేలు వంశావళి కనపడుతుంది, ఇస్సాకు వంశావళి కనపడుతుంది. ఇరవై ఏడవ అధ్యాయానికి వచ్చేపాటికి యాకోబు వంశావళి కనపడుతూ ఉంది. కానీ ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ప్రతి ఒక్కరి యొక్క వంశావళి కొన్ని అధ్యాయాల మేరకు, అంటే ఒక రెండు మూడు అధ్యాయాల మేరకు మనం చూస్తూ ఉంటాం. కానీ ఇప్పుడు మనం చదివిన ఈ ముప్పై ఆరో అధ్యాయంలో ఒకే అధ్యాయంలో ఏశావు తన యొక్క వంశావళి, తను ఏ జాతికి సంబంధించిన వాడు, తను నివాసము ఎక్కడ ఉన్నది, తన జీవితంలో తను ఎలా ముందుకు వెళ్ళిపోయాడు అనే విషయాలు మొత్తం కూడా ఈ యొక్క పదహారో ముప్పై ఆరో అధ్యాయంలో మనం చూస్తూ ఉన్నాం. అయితే ప్రియులారా, ఈ యొక్క ముప్పై ఆరో అధ్యాయాన్ని మనం పరిశీలన చేస్తూ ఉన్నప్పుడు ఇక్కడ అంటే కొంత బైబుల్ పండితులు ఏం చెప్తూ ఉంటున్నారంటే, నేను ఒక ప్రశ్న వేసి కొంచెం ముందుకు వెళుతూ ఉంటా, మీరు కూడా ఆన్సర్ చెప్పడానికి ప్రయత్నం చేయండి. ఏశావుకి యాకోబుకి గుర్తుపట్టడానికి ఉన్న సాధారణమైన ఒక తేడాను మీరు చెప్పగలగాలి. నా ప్రశ్న అర్థమైంది కదా మీకు?
ఆయన బోడివాడు యాకోబు,
బోడివాడు
ఏశావు రోమములు కలిగినోడు.
ఏశావు రాము. చాలా సంతోషం అండి. వాస్తవానికి నాకు కూడా అప్పుడప్పుడు ఏశావు చరిత్ర వింటుంటే కొంచెం భయం వేస్తూ ఉంటుంది. ఎందుకంటే ఏశావు తన యొక్క జీవితంలో సక్సెస్సా ఫెయిల్యూరా అనేది పరిశీలన చేస్తూ ఉన్నప్పుడు కొంత సక్సెస్ అయినట్టుగా కనపడుతూ ఉంటాడు, కానీ కొంత ఫెయిల్యూర్గా కూడా చివరికి మనకు కనపడుతూ ఉంటాడు. నాకు కూడా అనిపిస్తూ ఉంటుంది, నాకు కూడా బాగా జుట్టు ఎక్కువ, నేను కూడా ఏశావులా ఫెయిల్ అయిపోతానేమో అని ఏంటో ఒక సెన్స్ అనిపిస్తూ ఉంటుంది. నేను నార్మల్గా మీకు ఈ విషయాన్ని చెప్తూ ఉన్నా. అంటే ఇక్కడ ఏశావు గురించి మనం పరిశీలన చేసినప్పుడు ఏశావుని ఒక్కసారి మీ దృష్టిలో అతని ఇమేజ్ జ్ఞాపకం చేసుకోండి. మీకు దావీదు గొల్యాతు యొక్క యుద్ధంలో మీరు చాలా బొమ్మలు చూస్తుంటారు. గొల్యాతు ఎంత ఉంటారంటే చాలా అడుగులు, చాలా బలము కలిగి ఉన్న వ్యక్తి. అలాగే ఏశావును కూడా కాసేపు మీరు ఆలోచన చేయడానికి ప్రయత్నం చేయండి. ఎలా ఉంటాడు? చాలా సన్నగా, బక్కపాటి వాడిగా, చాలా బలహీనుడిగా ఉండుండొచ్చా? ఎలా ఉన్నారని మీరు అనుకుంటున్నారు? ఒకవేళ ఏశావును మీరు పరిశీలన చేస్తూ ఉన్నప్పుడు ఏశావు ఖచ్చితంగా ఒక కండలు తిరిగిన వ్యక్తి, శరీర బలాన్ని ఎక్కువగా కలిగి ఉన్న వ్యక్తి. మీరు ఎలా చెప్పగలరు బైబిల్లో అతని గురించి వివరణ ఇవ్వబ ఇవ్వబడిందా అంటే? బైబిల్లో అతని గురించి ఒకవేళ వివరణ లేకపోయినప్పటికీ కూడా అతను చేసే పనిని బట్టి అతను శరీరం ఎలాగ ఉందో ఒక్కసారి మనమైతే ఊహించవచ్చు. అతను ఏం పని చేస్తాడో చెప్పగలరా సహోదరులు?
ఆయన విల్లు విల్లు పని చేసేవాడు ఎక్కువగా.
వేట.
యా- వేటాడేవాడు.
ఎవరండి?
వేట వేట ఆడేవాడు మంచి.
వేటగాడు. వేటగాడు అంటే ఖచ్చితంగా అతను బలం ఉండాలి, ఖచ్చితంగా జ్ఞానం ఉండాలి, ఖచ్చితంగా చురుకుతనము అనేది ఉండాలి. అయితే ప్రియులారా, ఏశావు యొక్క స్వభావం కూడా నిజంగా చాలా బలం కలిగిన వాడే, చాలా చురుకు కలిగిన వాడే, చాలా జ్ఞానం కలిగిన వాడే. అయితే దేవుడు కూడా అతనిని తన వంశాన్ని, మరి దావీదు అబ్రహాంకి దేవుడు మాట ఇచ్చిన విధముగా ఇతని వంశము కూడా ఎంతగానో అభివృద్ధి పడుతుంది. కాబట్టి ప్రియులారా, మనం ముప్పై ఆరో అధ్యాయం చదువుతూ ఉన్నప్పుడు ఇది ఏశావు యొక్క భక్తిని బట్టో ఏశావు విశ్వాసాన్ని బట్టో అభివృద్ధి పడడం కాదు, కానీ ఈ యొక్క ఏశావు వంశం అభివృద్ధి పడడానికి గల కారణం ఏమిటి అంటే దావీదుకు అబ్రహాముకు దేవుడు ఇచ్చిన మాటను బట్టి అతని యొక్క అభివృద్ధి అనేది మనం చూస్తూ ఉన్నాం. అయితే నేను ఇంకొంచెం అధ్యాయంలో ముందుకు వెళ్తా. నేను మీకు గతంలోనే ఒక విషయాన్ని చెప్పా. ఏంటి ఆ విషయము అంటే, ఈ అధ్యాయము ప్రారంభమయ్యి ఇంచుమించుగా భూమి పుట్టి రెండు వేల తొంభై నాలుగు సంవత్సరాల తర్వాత ఏశావు గురించి మనకు తెలియజేయబడుతుంది. ఈ అధ్యాయంలో మెయిన్ విషయాలు ఏమిటి అంటే, ఒకటో అధ్యాయం ఒకటో వచనం నుంచి ఎనిమిదో వచనం దాకా ఏముంది అంటే, ఏశావు యొక్క కుటుంబము వాళ్ళు వలస వెళ్ళిపోయారు. ఎక్కడికి వెళ్ళిపోయారంటే శేయీరు పర్వతానికి వలస వెళ్ళిపోయారు. అంటే ఏశావు ఇంతకు ముందు తన తల్లిదండ్రులతో కలిసి ఉన్న పరిస్థితులు. అయితే తను వివాహము చేసుకున్న తరువాత తన జీవితంలో తాను వలస వెళ్ళిపోయిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అయితే కొంతమంది బైబిల్ పండితులు ఏమంటూ ఉన్నారంటే, ఏశావు వివాహం చేసుకున్నప్పుడు అతని వయసు ఇంచుమించుగా నలభై సంవత్సరములు. నలభై సంవత్సరాలకి ఏశావు పెళ్లి చేసుకున్నాడు. అయితే ప్రియులారా, యాకోబు ఎప్పుడు పెళ్లి చేసుకున్నాడో ఎవరైనా చెప్పగలరా? యాకోబు ఒకవేళ యాకోబు పెళ్లి ఎప్పుడు అనేది ఒకవేళ చూస్తూ ఉన్నప్పుడు ఆయన ఇంచుమించుగా ఇంచుమించుగా ఎనభై మూడు ఏళ్ళకి పెళ్లి చేసుకున్నాడు. అంటే ఇక్కడ మీరు గ్రహించవలసిన ఒక చిన్న సన్నివేశాన్ని మీకు తెలియజేస్తున్నా. యాకోబుకి ఏశావుకి ఒకవేళ తేడాలు చెప్తే, ఏశావు ముందుగానే పెళ్లి చేసుకున్నాడు, యాకోబు లేటుగా పెళ్లి చేసుకున్నాడు. ఏశావు యాకోబు పెళ్లి కావడానికి ముందే నలభై సంవత్సరాలకు ముందే ఆయన శేయూరు పర్వతానికి వలస వెళ్ళిపోయి తన వంశాన్ని అభివృద్ధి పరుచుకున్నాడు. అభివృద్ధి పరుచుకున్న దశలో ఒకటో అధ్యాయం నుంచి ఎనిమిదో వచనం దాకా మీకేం కనపడుతుంది అంటే, ఏశావు కనాను కానానీయ స్త్రీలను వివాహం చేసుకుని మరియు కనాను దేశంలో అనేక మంది కుమారులకు తండ్రి అవుతాడు. అయితే అతనికి పెరుగుతున్న ఆస్తులు పశువులను బట్టి సంఘర్షణ అంటే గొడవలు రాకుండా, మీకు తెలుసు ఇదే ఆదికాండపు చరిత్రలో అబ్రహాంతో లోతుతో ఏమంటాడంటే, ఆస్తి పెరుగుతుంది కాబట్టి కలహాలు రాకూడదు కాబట్టి నువ్వు ఉత్తరాన వెళ్తావా నేను దక్షిణాన వెళ్తా, నువ్వు తూర్పు వెళ్తావా నేను పడమర దిక్కు వెళ్తా అనే సందర్భాన్ని కూడా మనం చూసాం. కాబట్టి ఏశావు అంటే చాలా ఎర్లీ ఏజ్లోనే చాలా ఆస్తిపరుడైపోయాడు. తర్వాత ఆయన అనేకమైన స్త్రీలను కూడా పెళ్లి చేసుకున్నట్లుగా మనకి ఒకటి నుంచి ఎనిమిది వచనాల దాకా కనపడుతూ ఉంది. మీ అందరికి అర్థమవుతుందని అనుకుంటున్నా. వినపడుతుందా నా మాట అందరికీ?
ఓకే అండి. నేను
తర్వాత తొమ్మిది నుంచి పంతొమ్మిది వచనాల దాకా ఏముంటుంది అంటే, పైనంతా కూడా అతని ఆస్తి, అతని వివాహాలు, అతని యొక్క ఎదుగుదల కనపడుతుంది. తర్వాత తొమ్మిది నుంచి పంతొమ్మిది దాకా ఏం కనపడుతుంది అంటే, ఏశావు కుమారులు మరియు మనవళ్ళు శేయూరు పర్వతంలో తమను తాము అధిపతులుగా స్థిరపరచుట స్థిరపరచుకుంటారు. ఏశావు కుమారులు ప్రతి ఒక్కరూ అతని భార్యల నుండి వారి వారి తెగలను ఏర్పరచుకుంటారు. ఏదోము ఏదోముల దేశం ఏర్పడడానికి ఇది ఒక కారణమైంది. అంటే తొమ్మిది నుంచి పంతొమ్మిది దాకా మనకేం కనపడుతుంది అంటే, అక్కడ ఒక శేయూరు పర్వతంకి వెళ్ళిపోయారు కదా, ఆ శేయూరు పర్వతం దగ్గర నివసిస్తున్న జాతి ఏమైందంటే యోదోము జాతి అయింది. ఆ యోదోము జాతి అక్కడ ఏమైందంటే ఎస్టాబ్లిష్ అయినట్లుగా మనకు కనపడుతుంది. ఎస్టాబ్లిష్ అయిన తర్వాత అక్కడ మనం చూస్తూ ఉన్నప్పుడు వాళ్ళలో నాయకులు పుట్టుకొచ్చారు. అంటే జనాభా పెరిగింది కాబట్టి, వంశములు పెరిగాయి కాబట్టి వాళ్ళు ఏం చేశారంటే అక్కడ అన్ని కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టుకుని వాళ్ళ ఎదుగుదలకు దోహదపడే విధముగా వాళ్ళు ఒక ప్రణాళిక దిశగా వాళ్ళ జీవితంలో ముందుకు వెళ్ళారు. అది తొమ్మిది నుంచి పంతొమ్మిది దాకా కనపడుతుంది.
తదుపరి ఇరవై నుంచి నలభై మూడు వచనాలు ఏం చెప్తుంది అంటే, ఏదోములకు ముందు ఆ దేశంలో నివసించిన హోరీయుడైన శేయీరు వంశస్థుల జాబితా ఇవ్వబడింది. అంటే యోదోమీలు పర్వతం దగ్గరికి వెళ్ళక ముందు ఆ పర్వతం దగ్గర జీవించిన వాళ్ళ యొక్క వంశముల యొక్క జాబితా ఇవ్వబడింది. ఇక్కడ మీరు అండర్లైన్ చేయాల్సిన ఒక విషయం ఏమిటి అంటే, యాకోబుకి పెళ్లి కాకముందే, యాకోబు వంశాలు ఏర్పడకముందే, యాకోబు తన జీవితంలో అభివృద్ధి పడకముందే ఏశావు తన జీవితంలో చాలా అభివృద్ధిని చూస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియులారా, ఏశావు పెద్దవాడు, తదుపరి జ్ఞానవంతుడు, తదుపరి చాలా ఆస్తి బలము, అంటే అంటాం కదా అంగబలము అర్ధబలము అని, అవన్నీ కూడా ఆయన కలిగి ఉన్నవాడు. ఆయన తన వంశంలో చాలా అభివృద్ధి పడిన పరిస్థితులు అయితే మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇప్పటికి సమయము పదమూడు నిమిషాలు అవుతుంది. ఇంకొక ఒక మూడు నాలుగు నిమిషాలు చెప్పి నేను ఈ యొక్క వాక్యాన్ని ముగిస్తాను. నేను ఏదైతే వివరిస్తున్నానో ప్రతి దానిని కూడా మీకు మెసేజ్ ద్వారా దాంట్లో పెడతాను. అయితే ఇంత అభివృద్ధి పడిన వాళ్ళు చివరికి ఏమైపోయారంటే నాశనం అయిపోయారు. ఎలా నాశనం అయిపోయారు అంటే, ఈ యొక్క ఆదికాండం ముప్పై ఆరో అధ్యాయంలో ఏశావు వంశమును, వాళ్ళ అభివృద్ధిని, వారి ప్రాంతమును, వాళ్ళ యొక్క జీవితాలను మనం చూస్తూ ఉన్నాం కదా. వీళ్ళ గురించి ఎక్కడ చెప్పబడింది అంటే తిరిగి మరలా ఓబద్యా గ్రంథంలో చెప్పబడింది. ఓబద్యా అంటే ఒక ప్రవక్త. ఈ ప్రవక్తకి దేవుడు కొన్ని విషయాలు చెప్పాడు. ఎవరి గురించి చెప్పాడంటే యోదోము వాళ్ళ గురించి చెప్పాడు. ఎవరు యోదోము వాళ్ళు అంటే ఏశావు యొక్క సంతానం. అయితే ఎందుకు దేవుడు వీళ్ళని నాశనం చేయాలని చూస్తున్నాడంటే, సామెతల గ్రంథము పదహారో అధ్యాయము పద్దెనిమిదో వచనంలో ఒక వచనం ఉంటుంది. నాశనమునకు ముందు గర్వము నడుచును, పడిపోవుటకు ముందు అహంకారమైన మనసు నడుచును. అంటే ఏశావు యొక్క సంతానమైన యోదోమి వాళ్ళు చాలా అభివృద్ధి పొందారు కాబట్టి వాళ్ళు చాలా గర్వం కలిగి ఉన్నారు, చాలా అహంకారం కలిగి ఉన్నారు. అయితే వీళ్ళ యొక్క అహంకారం ఏమిటి అంటే, మేము చాలా తొందరగా ఎస్టాబ్లిష్ అయ్యి ఉన్న వ్యక్తులం కాబట్టి, మేము చాలా పర్వతాల్లో నివసిస్తున్నాం కాబట్టి, మాకు చాలా ధనం ఉన్నది కాబట్టి మమ్మల్ని ఎవ్వరూ ఏమీ చేయలేరు అని వాళ్ళు ఏం చేశారంటే గర్వపోయారు. అయితే మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏమిటి అంటే, అభివృద్ధి పరిచిన దేవుడే వాళ్ళని ఏం చేయగలడంటే శిక్షించగలడు. అంటే నేనేం చెప్పాలని ప్రయత్నం చేస్తున్నానంటే, ముప్పై ఆరో అధ్యాయంలో వారి అభివృద్ధిని చూసాం కదా. అయితే ముప్పై ఆరో అధ్యాయంలో మనం అభివృద్ధి చూస్తే వారి యొక్క పతనం ఎక్కడ చూస్తామంటే ఓబద్యా గ్రంథంలో మనమైతే చూస్తూ ఉంటాం. కాబట్టి ప్రేమపూర్వకంగా ఈ యొక్క నేను టెలిగ్రామ్ ద్వారా ఈ యొక్క అధ్యాయంలో వివరణను నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, మన జీవితాలను లేదా మన ఆర్థిక పరిస్థితులను కూడా అభివృద్ధి పరచాలి అంటే అది దేవుడి వల్ల మాత్రమే సాధ్యపడుతుంది. కాబట్టి మీరు దేవుణ్ణి నమ్ముకోగలిగినట్లయితే దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవిస్తాడు. లేదా మనం ఏదైనా కలిగి ఉన్న దానిని బట్టి మనము అహంకారంగా పొరపాటున మనం నడుచుకుంటే దేవుడు మనల్ని శిక్షించేవాడుగా ఉంటాడని తెలియజేస్తూ, మన జీవితాలు, మన ఆర్థిక పరిస్థితులు, మన ఆత్మీయ పరిస్థితులు ఈ ముప్పై ఆరో అధ్యాయంలో ఏశావు ఎలాగ అభివృద్ధి పొందాడో, ఏశావు కుటుంబంలో ఎలా నాయకులు వచ్చారో, ఏశావు కుటుంబంలో ఎలాగా ముందుకు వెళ్ళిందో చక్కటిగా కొంతకాలం అలా మనందరి కుటుంబాలు కూడా ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ ఈ వాక్యాన్ని నేను ముగిస్తూ ఉన్నాను.